సాక్షికి వెళ్తే పాపం మీ సాక్షి వాళ్ళకి కలలో కూడా ఈ ఫోటో వెంటాడుతుందండి. ప్రతిరోజు ఈ ఫోటో వేయడమే. ఏంటో మరి పాపం ఈ పాఠకులను ఏమనుకుంటున్నారో, ప్రతిరోజు ఇదే ఫోటో బ్యానర్లో. ఇదిగోండి ఈ రోజు వేశారు కదా, సరదాగా నిన్న చూద్దాము. తొమ్మిదో తేదీ ఇదే ఫోటో, మళ్ళీ ఇదిగోండి ఏడో తేదీ వేశారు ఇదే ఫోటో, మళ్ళీ మళ్ళీ ఆరునో ఐదునో వేశారు, ఆరో తేదీనో ఐదో తేదీనో వేశారు. చెప్తారు సొంత పత్రిక ఉంటే ఇష్టం వచ్చినట్టు రాసేసి ఫోటోలు వేసి వేసి ఇదిగోండి మళ్ళీ ఆరో తేదీని కూడా వేశారు. ఏమనాలి వీళ్ళని, ఏమనాలి చెప్పండి వీళ్ళని. ఇప్పుడు రెండో పేజీకి వెళ్దాము సరదాగా, సాక్షిలో వెళ్దాం. మా అందరికీ ఎంతైనా ఇష్టమైన పత్రిక కదా. పక్కా వ్యూహం ప్రకారం లోపల కూడా రాశారమ్మా. ఈ ఫోటోలు కూడా వేసిన ఫోటోలేగా, అంతా స్కెచ్ ప్రకారమే. పక్కా వ్యూహం ప్రకారం అయితే అంటే అంతా స్కెచ్ ప్రకారం అయితే అంటే రెండు హెడ్డింగ్లకి అర్థం ఒకటేగా. ఇక్కడ సాక్షి వాళ్ళు మిస్ అవుతున్న లాజిక్ ఏంటంటే, ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహం ఉంటే, సీఎం గారి స్థాయిలో ప్రోత్సాహం ఉంటే ఎందుకు పట్టుకుంటారు? అయ్యో దీనిలో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయిరా బాబు, మనం దీని జోలికి వెళ్ళకూడదు అని చెప్పి ఎక్సైజ్ వాళ్ళు దాని జోలికి వెళ్ళరు కదా. ఈ ప్రభుత్వమే దాన్ని పట్టుకుంది కదా, అది మర్చిపోతున్నారు వీళ్ళు.